Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎర్రగడ్డ ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ బాధితులకు ఎలాంటి ప్రాణ నష్టం లేదన్నారు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఫుడ్ పాయిజన్ ఘటనతో ఎర్రగడ్డ ఆసుపత్రిని సందర్శించిన ఆయన ఘటనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఫుడ్ పాయిజన్తో 92 మంది అస్వస్థతకు గురయ్యారని, వారికి ఉస్మానియా, గాంధీ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. 2 రోజుల్లో అందరూ కోలుకుంటారని వైద్యులు చెప్పారన్నారు. ఈ ఘటనపై కమిటీ రిపోర్ట్ తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పారు మంత్రి దామోదర రాజనరసింహ.
మెంటలీ రిటార్డెడ్ పేషెంట్స్ అస్వస్థతకు గురైనరు. ఈ 74 మంది అండర్ ట్రీట్మెంట్ ఉన్నారు. ఇప్పుడు స్టేబుల్ ఉన్నారు. ఇంకో 1-2 డేస్లో వాళ్ళు నార్మల్సీకి వస్తారని ఆశిస్తున్నాము. అంత పెద్ద ఏమి ఇంత పెద్ద సీరియస్నెస్ లేదు. ఇక 18 మంది పేషెంట్స్ ఎవరైతే ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, డైట్కి వచ్చే వరకు ఈ అనుమానాలు ఉన్నాయి కనుక ఈ డైట్ కాంట్రాక్టర్ని టర్మినేట్ చేశాము. ఫర్దర్ తర్వాత ఐహెచ్ఎఫ్ఎంఎస్ కాంట్రాక్టర్ కూడా మెయింటెనెన్స్ సరిగ్గా లేదని టర్మినేట్ చేస్తున్నాము. ఏమి జరిగిందనేది ఆ రిపోర్ట్ ఆధారంగా ఫర్దర్ కమిటీ ఎంక్వైరీ చేసి అకౌంటబిలిటీని గుర్తించి ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది.